దేశవ్యాప్తంగా కార్మికులు, రైతులు, వ్యవసాయ కార్మికులు మరొకసారి పెద్ద ఎత్తున సమ్మె చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. 2024 ఫిబ్రవరి 16వ తేదీ నాడు దేశవ్యాప్తంగా కార్మికుల రంగాల వారి సమ్మెలతో పాటు గ్రామీణ బంద్ను కూడా చేయాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమాన్ని మనం అందరం కూడా జయప్రదం చేయాలి. తెలంగాణ రాష్ట్రంలో అఖిల భారత స్థాయిలో joint platform of trade unions అని చెప్పి ఏఐటిసి, ఐఎన్టీయూసీ, CITU, హెచ్ఎంఎస్, అలాగే ఏఐయుటియుసి లాంటి సంఘాలతో పాటుగా మన రాష్ట్రంలోని ఐఎఫ్టియులు, ఇతర సంఘాలు కూడా కలిసి వస్తూ ఉన్నాయి. ఈ కార్మిక సంఘాల రాష్ట్ర సమావేశం కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. అలాగే సంయుక్త కిసాన్ మోర్చా పేరిట మొత్తం దేశంలోని కొన్ని వందల రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు సంయుక్తంగా సమావేశం పెట్టుకుని గ్రామీణ స్థాయిలో బంద్ చేయాలని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని మన రాష్ట్రంలో మనం జయప్రదం చేయాలి. ఎందుకు చేయాలి? కేంద్ర ప్రభుత్వ విధానాలు ఏమిటి? మరి కార్మిక వర్గము, రైతాంగం కలిసికట్టుగా కార్మిక కర్షక మైత్రి పేరిట ఒక పెద్ద పోరాటాన్ని చేయవలసిన పరిస్థితులు ఏమిటని చెప్పేసి మనం తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఈరోజు దేశంలో చూస్తూ ఉన్నాం, కేంద్ర బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ నాయకత్వంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు రెండవసారి కూడా పీరియడ్ అయిపోతా ఉంది. ఇంకో నెల రెండు నెలలు అయిపోతే మళ్ళీ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ఈ ఎన్నికల నేపథ్యంలోనే బీజేపీ ప్రభుత్వం పెద్ద ఎత్తున ఒక ఎన్నికల ప్రచార నిమిత్తం కూడా పెద్ద ఎత్తున కొన్ని కార్యక్రమాలు చేపడతా ఉన్నది. ఇప్పుడు వికసిత భారత్ పేరిట, సంకల్ప యాత్రల పేరిట దేశవ్యాప్తంగా ఈరోజు పెద్ద ఎత్తున కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు వాళ్ళ మీటింగ్లు ఏర్పాటు చేసుకొని ప్రజల దగ్గరికి పోతా ఉన్నారు. మరోవైపున రామ మందిరం సమస్య సుప్రీంకోర్టు జడ్జిమెంట్ తర్వాత గుడిని ఈరోజు కట్టి మరి రేపు 22వ తేదీ నాడు రామ మందిరం యొక్క గుడిని కూడా ఈరోజు ప్రారంభం చేసుకోబోతా ఉన్నారు. ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా కొన్ని కోట్ల కుటుంబాల్లోకి ఇళ్లకు వెళ్లి అక్షింతల కార్యక్రమాలు కావచ్చు, రకరకాల పూజా పునస్కారాలు కావచ్చు, అలాగే సుమారు 5 లక్షల రామాలయాల్లో ఆ రోజు 22వ తేదీ నాడు పెద్ద ఎత్తున పూజా పునస్కారాల కార్యక్రమాలు చేయాలని పెద్ద ఎత్తున ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నారు. ఇది ఒక పార్టీ కార్యక్రమంగాను, ఆర్ఎస్ఎస్ కార్యక్రమం, విశ్వ హిందూ పరిషత్ కార్యక్రమంగా మారిపోయింది. వాస్తవంగా రాముడు అంటే ఈ దేశంలో అందరికి గౌరవమే ఉంది. రాముడన్న గౌరవమే, అల్లా అన్న గౌరవమే, యేసు అన్న గౌరవమే. ఎందుకంటే భారతదేశం అనేటువంటిది ఒక ప్రజాస్వామ్య దేశం, లౌకిక దేశం. భారత రాజ్యాంగం ప్రకారంగా అన్ని మతాలు సమానం, అందరూ సమానం గౌరవించబడాలని చెప్పేసి మనం చెప్తా ఉన్నాం. కాబట్టి ఈరోజు పాలక వర్గాలు స్వయంగా పూనుకొని ఒక రాజకీయ కార్యక్రమంగా మార్చినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు మనం చెప్పుకోవడం కాదు, ఈవెన్ అనేక మంది పెద్ద పెద్ద మఠాధిపతులు, పీఠాధిపతులు కూడా చాలా మంది ఇది ఒక రాజకీయ ఎజెండాతో జరుగుతుంది కాబట్టి మేము పోలేమని చెప్పేసి తిరస్కరిస్తున్న పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఏది ఏమైనా దాన్ని ఒక ఎన్నికల కిందికి మార్చేసి రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మెజారిటీ హిందువుల ఓట్లు వేసుకోవాలనేటువంటి ఒక ప్రయత్నం వీరు చేస్తూ ఉన్నది. కాబట్టి అలాంటి విషయాల సందర్భంలో భక్తి, దేవుడు, గౌరవం ఎవరి మా విశ్వాసాలు వాళ్ళకుంటే ఆ రకంగా కొనసాగించుకోవాల్సిందే. కానీ ఒక రాజకీయ ఎజెండాగా మార్చినప్పుడు, ఒక ఓట్ల రూపంలోకి మార్చినప్పుడు మన ప్రభుత్వ విధానాలను పరిశీలించుకోవాలి. ఈ ప్రభుత్వ విధానాల వల్ల మనకు లాభం కలిగిందా, నష్టం కలిగిందా, మనం ఏ రకంగా ఉన్నామనేటువంటిది ఆలోచించుకొని మనం ఓటు వేయాల్సిన అవసరం కూడా ఉంటుంది. అందుకే కార్మిక వర్గం ఈరోజు రైతాంగం అంతా కూడా ఈ దేశ ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ 21 డిమాండ్లు మన ముందు పెట్టారు. వాటిని మీరు ఆలోచన చేయాలి. ఎందుకంటే కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుద్యోగ సమస్య అటువంటిది పరిష్కారం కాలేదు. ఈరోజు సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తారని చెప్పినటువంటి ప్రధానమంత్రి గారు, బీజేపీ గవర్నమెంట్ ఆ యొక్క సమస్యను పరిష్కారం చేయలేదు. ఈ రోజు కోట్లాది ఉద్యోగాలు కేంద్ర ప్రభుత్వ స్థాయిలో, అది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు కావచ్చు, కార్పొరేషన్స్లో కావచ్చు, రైల్వేలో కావచ్చు, అలాగే అనేక రకాల డిపార్ట్మెంట్స్లో ఈరోజు లక్షలాది ఉద్యోగాలు ఖాళీలుగా ఉన్నాయి. అవి భర్తీ చేయకుండా నిరుద్యోగులని అన్యాయం చేసిన విషయాన్ని కూడా మనం అందరం గమనించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఇక రెండవ సమస్య, ఈరోజు నిరుద్యోగ సమస్య ఇలాగే ఉంటే మరి ప్రజలకు సంబంధించినటువంటి అందరూ కూడా నిత్యావసర సరుకుల యొక్క రేట్లన్నీ పెంచేసి అనేక ఇబ్బందులు కలిగిస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు పెట్రోల్ రేటు పెరిగిపోయింది, డీజిల్ రేటు పెరిగిపోయింది, గ్యాస్ రేటు పెరిగిపోయింది. ఆనాడు 2014లో ఉన్నటువంటి రేట్లు చూసుకుంటే 2024 నాటికి చూసుకుంటే ఈ 10 సంవత్సరాల కాలంలో ఈరోజు సుమారు 100-200 రెట్లుగా ఈ ధరలు పెరిగిపోయిన పరిస్థితి ఉంది. కాబట్టి పేద కార్మికుడు, పేదలు ఎవరు కూడా ఏం కొనే పరిస్థితి లేదు, ఏం తినే పరిస్థితి లేదు. అందుకే నిత్యావసర సరుకుల రేట్లు ధరలు తగ్గించాల్సిన అవసరం ఉంది. కాబట్టి బీజేపీ ప్రభుత్వం ధరలు పెంచి ఈరోజు సంపన్నులకు, ధనిక వర్గాలకు, భూస్వాములకు వాళ్ళకు ప్రయోజనం కలిగించింది తప్ప పేదవాళ్ళకు మేలు చేయలేని విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ధరల సమస్యతో పాటు ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఒక పెద్ద సమస్య ముందుకొచ్చింది. ఈరోజు కార్మిక వర్గానికి సంబంధించినటువంటి ప్రధాన సమస్యలు చూసుకుంటే ఈరోజు ఒకరి కార్మిక చట్టాలన్నీ కూడా మొత్తం ఈ ప్రభుత్వం రద్దు చేసింది. అంతకుముందు కార్మిక చట్టాలు 44 కేంద్ర కార్మిక చట్టాలు ఉన్నాయి. కానీ ఎవరు సాహసం చేయని విధంలో బీజేపీ వచ్చి ఈరోజు పార్లమెంట్లో చట్టాలు చేసి 4 లేబర్ కోడ్లను తీసుకుని వచ్చి ఈ 4 లేబర్ కోడ్లలో కనీస వేతనం లేకుండా చేసింది. కనీస వేతనం కావాలి అంటే మళ్ళీ ప్రభుత్వం యొక్క దయాదక్షిణలపైన ఆధారపడాల్సిన పరిస్థితిని చట్టంలో పెట్టింది. అలాగే పని గంటలు 12 గంటలకు పెంచింది. అలాగే యూనియన్లు పెట్టుకునే హక్కు లేకుండా చేసింది. సమ్మెలు చేయడానికి ఆటంకాలు కల్పించింది. అగ్రిమెంట్లు చేసుకోవడానికి ఆటంకాలు కల్పించింది. మొత్తం కార్మిక పిఎఫ్ కానీ, ఈఎస్ఐ కానీ, బోనస్ కానీ, ఇతర చట్టాలు కానీ ఏ కార్మిక శాఖని నిర్వీర్యం చేసే ప్రయత్నాల్లో మొత్తం లేబర్ కోడ్లు తీసుకొని వచ్చి ఆ రకంగా అన్యాయం చేసిన పరిస్థితి మనకందరికీ తెలిసింది. కాబట్టి లేబర్ కోడ్ల రద్దు చేయాలని చెప్పేసి వర్కింగ్ క్లాస్ డిమాండ్ చేస్తుంటే బీజేపీ కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా, పెట్టుబడిదారులకు అనుకూలంగా ఈ లేబర్ కోడ్లు తీసుకొని వచ్చిందని చెప్పేసి మనం గమనించాలి. అందుకే ఇదే కాదు, ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థలు ఈ దేశంలో 350 పైగా ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు క్రమంగా తగ్గిపోతా ఉన్నాయి. ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థల్లో కీలకమైన సెక్టార్స్ అన్ని ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నారు. ఈరోజు రైల్వే వ్యవస్థ ప్రైవేటీకరణ అయిపోతుంది, ఎల్ఐసి ఫైనాన్స్ సెక్టార్లో కావచ్చు, ఇన్సూరెన్స్ సెక్టార్లో కావచ్చు, బ్యాంకింగ్ సెక్టార్లో కావచ్చు, అలాగే ఈరోజు అనేక రకాల కంపెనీలకు సంబంధించిన ప్రైవేటీకరణ చేస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు కోల్ ఇండియాలో ప్రైవేటీకరణ జరుగుతూ ఉంది. ఈరోజు ఆ రకంగా బొగ్గు బావులు ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నారు. ఈరోజు ఎల్ఐసిని ప్రైవేటీకరిస్తూ ఉన్నారు, రైల్వేని ప్రైవేటీకరిస్తూ ఉన్నారు. మొత్తం 2025 నాటికే భారత పార్లమెంటు ఒక చట్టం చేసింది. 6 లక్షల కోట్ల విలువైనటువంటి ప్రభుత్వ ఆస్తుల్ని మేము లీజుకి ఇస్తాము, నేషనల్ మానిటైజేషన్ పైప్ లైన్ పేరిట ఇస్తామని చెప్పేసి డిక్లేర్ చేశారు. ఇది అంటే రాబోయే కాలంలో ప్రభుత్వ రంగ సంస్థలని ప్రైవేటీకరించడము, డిజిన్వెస్ట్మెంట్ చేయడం అంటే అర్థం ఏమిటి? ప్రభుత్వ ఉద్యోగాలు లేకుండా చేయడం. భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ రకరకాల తరగతులకు ఇచ్చిన రిజర్వేషన్ల వ్యవస్థ ప్రకారం ఉద్యోగాలు పొందే హక్కు లేకుండా చేయటం. ఆ రకంగా రిజర్వేషన్లకి మంగళం పాడేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు బీజేపీ గవర్నమెంట్ తీసుకుంటా ఉన్నది. కాబట్టి ప్రభుత్వ రంగ సంస్థల్ని కాపాడుకోవాల్సిన అవసరం మనందరి ముందు ఉంది. ఇదే కాకుండా ఈరోజు విద్యుత్ రంగం అంటే చాలా ఇంపార్టెంట్. దేశంలో విద్యుత్ చట్టం ఉంది. ఈ విద్యుత్ చట్టానికి అనుగుణంగా మార్పులు చేర్పులు చేసి ఇంకా బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. కానీ దీన్ని మొత్తం ప్రైవేటీకరిస్తా ఉన్నారు. రాబోయే కాలంలో విద్యుత్ ఉత్పత్తి కానీ, పంపిణీ వ్యవస్థ కానీ అన్ని కూడా ప్రైవేట్ వాళ్ళ చేతులకు ఇవ్వాలని చెప్పేసి విద్యుత్ సంస్కరణ చట్టాన్ని ఈరోజు ఈ గవర్నమెంట్ తీసుకొని వస్తా ఉంది. విద్యుత్ సవరణ చట్టాన్ని 22 తీసుకొస్తా ఉంది. దీనివల్ల రాబోయే కాలంలో విద్యుత్ ప్రైవేట్ వాళ్ళ చేతులకు పోయి మనం కరెంటు వాడుకునే పరిస్థితి లేకుండా పోయే పరిస్థితి ఉంది. కాబట్టి విద్యుత్ సవరణ చట్టం వల్ల అమల్లోకి వస్తే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉచిత కరెంటు పోతుంది. ఎందుకంటే రైతాంగానికి ఉచిత కరెంటు ఉంది, పేదవాళ్ళకు రైతులో కరెంటు ఉంది. కాబట్టి వాళ్ళకందరికీ ఇచ్చే పరిస్థితి లేకుండా మీటర్లు వచ్చే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అందుకే విద్యుత్ సవరణ చట్టాన్ని మనం తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. అలాగే వీటితో పాటు కార్మిక వర్గానికి సంబంధించి చూసుకున్న కాంట్రాక్ట్ కార్మికులకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టు 2018లో చెప్పింది. అవన్నీ గవర్నమెంట్ అమలు చేయడం లేదు. రెండవది స్కీమ్ వర్కర్లు, అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజనం, ఐకేపీ, గ్రామీణ ఉపాధి హామీ ఉద్యోగులు, ఫీల్డ్ అసిస్టెంట్లు, ఐకేపీ, రకరకాల వాళ్ళు అందరూ కూడా స్కీమ్ వర్కర్లలో పనిచేసే వాళ్ళకు కార్మిక చట్టాలు ఉండాలని చెప్పేసి మనం కొట్లాడుతూ ఉన్నాం. 44వ లేబర్ కాన్ఫరెన్స్ లో ఆనాడు మన్మోహన్ సింగ్ గవర్నమెంట్ కార్మిక చట్టాలు ఇస్తామని చెప్పింది, కార్మిక హక్కులు కల్పిస్తామని చెప్పింది. కానీ మోడీ వచ్చిన తర్వాత ఒక్క లేబర్ కాన్ఫరెన్స్ మీటింగ్ లేదు, పైగా వాటిని ఊసే ఇతర లేని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అందుకే ఈ స్కీములకు బడ్జెట్ కూడా తగ్గిస్తున్నారు, వాళ్ళ యొక్క సమస్యలు పరిష్కారం చేయడం లేదు. కాబట్టి వాళ్ళ రక్షణ కోసం ఈరోజు మనం ఉండాల్సిన అవసరం కూడా ఉంది. అదే సందర్భంలో ఈరోజు గ్రామీణ ఉపాధి స్కీమ్ ఈరోజు వ్యవసాయ కార్మికులకు అది ముఖ్యమైన వనరుగా ఉంది, ఒక అండదండగా ఉంది. కానీ దాన్ని 300 200 రోజులకు పెంచాలి, 600 కూలీ చేయాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తుంటే ఈరోజు ఈ గవర్నమెంట్ బడ్జెట్ తగ్గించేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా రైతాంగానికి ఈరోజు ఈ దేశానికి అన్నం పెట్టే వాళ్ళు రైతులే. కాబట్టి అన్నం పెట్టే రైతుకు సున్నం పెడుతుంది బీజేపీ ప్రభుత్వం అని చెప్పేసి మనం గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళ ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం ప్రకారంగా ఒక రైతు యొక్క పెట్టుబడి పైన మళ్ళీ అదనంగా 50% యాడ్ చేసి మేము రైతులకు గిట్టుబాటు ధర నిర్ణయిస్తామని చెప్పేసి చెప్పారు. కానీ ఆ రకంగా వాళ్ళు రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వలేదు, దాన్ని పెంచలేదు. పైగా రైతుల యొక్క సంబంధించిన అనేక సంస్కరణలు తీసుకుని వచ్చి ప్రైవేటీకరణ చేస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. రైతాంగం యొక్క రుణాలు మాఫీ చేయడం లేదు, అలాగే ఎరువులకు సబ్సిడీలు తగ్గించేస్తా ఉన్నారు. రైతుల యొక్క వ్యవసాయ పరికరాలు సకాలంలో అందించడం లేదు. రైతుల యొక్క కోఆపరేటివ్ బ్యాంకుల వ్యవస్థను మొత్తంగా వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి రైతాంగానికి పూర్తిగా ద్రోహం చేసింది ఇప్పుడు ఈ బీజేపీ ప్రభుత్వం అని చెప్పేసి మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి రైతులు, వ్యవసాయ కార్మికులు, కార్మికులు వీళ్ళందరికీ సంబంధించినటువంటి సంక్షేమం విషయంలో బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ ఒక్క పని న్యాయం చేయలేదు, ఏ ఒక్క సమస్య పరిష్కారం కాలేదు. దేశవ్యాప్తంగా పోరాటాలు, సమ్మెలు, ఉద్యమాలు, అలాగే అనేక ఉద్యమాలు చేసిన అనేక మంది చనిపోయినా ఈరోజు ఈ ప్రభుత్వం కనికరం లేకుండా ఈ వ్యవహరిస్తున్న పరిస్థితి మనం చూడాలి. నరేంద్ర మోడీ నాయకత్వంలోని బీజేపీ గవర్నమెంట్ కార్పొరేట్లకు పూర్తిగా అనుకూలంగా ఉన్నటువంటి పరిస్థితి మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఈ 10 సంవత్సరాల కాలంలో 25 లక్షల కోట్ల రూపాయలు ఈరోజు పెట్టుబడిదారులకు రైతులు, బ్యాంకుల రుణాల మాఫీల ద్వారా వాళ్ళు ఇచ్చారు. ఇన్కమ్ ట్యాక్స్ మీద పన్నులు తగ్గించారు, బ్యాంకు రుణాలు మాఫీ చేశారు, ప్రభుత్వ రంగ సంస్థలను వాళ్ళకే కట్టబెడతా ఉన్నారు. ఈ రకంగా పెట్టుబడిదారుల యొక్క ప్రయోజనాలకు ఇంత చేసినా వాళ్ళ దాహం తీరటం లేదు. ఈవెన్ కరోనా కాలంలో 20 లక్షల కోట్లు వాళ్ళకే రాయితీలు ఇచ్చారు. పేదవాడికి కనీసం 7,500 రూపాయలు ఇవ్వండి ఒక కరోనా టైం అని చెప్పేసి కూడా మోడీ గవర్నమెంట్ కనికరించిన పరిస్థితి మనం అందరం చూస్తూ ఉన్నాం. అందుకే ధనవంతులకు ఈరోజు పెడుతున్న పరిస్థితి, పేదలను కొడుతున్నారు, ధనవంతులకు పెడతా ఉన్నారు. వీటన్నిటిని మర్చిపోవడానికి కులాన్ని, మతాన్ని, ప్రాంతాన్ని, గుళ్ళని, గోపురాల్ని, ఈ సమస్యను ముందుకు తీసుకుని వచ్చి మన మధ్య ఐక్యత దెబ్బకొట్టే ప్రయత్నం చేస్తున్నారు. అందుకే అఖిల భారత స్థాయిలో మరి రేపు ఫిబ్రవరి 16వ తేదీ నాడు జరగబో గ్రామీణ బంధు సమ్మె ఏమైతే అన్ని కేంద్ర కార్మిక సంఘాలు, రాష్ట్ర కార్మిక సంఘాలు, రైతు సంఘాలు ఇచ్చిన పిలుపుని మన యొక్క రాష్ట్రంలో జయప్రదం చేయాలి. ఇక్కడ విద్యా బలోపేతం కావాలి, వైద్యం బలోపేతం కావాలి. ఇక్కడ కూడా స్థానికంగా రాష్ట్రంలో కొన్ని సమస్యలు ఉన్నాయి. కనీస వేతనాల సవరణ జరగలేదు, 10 ఏళ్ళు అయిపోయింది. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం కనీస వేతనాల సవరణ చేయాల్సి ఉంటుంది. అలాగే 5 జీవోలు ఇచ్చారు, వాటిని గజెట్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. కనీస వేతనం కూడా పెంచవలసిన అవసరం కూడా ఉంది. కాబట్టి రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వాల విధానాలకు వ్యతిరేకంగా నిలబడి కొన్ని సమస్యలు పరిష్కారం చేయాలని ఈ యొక్క సమ్మెను జయప్రదం చేయాలి. కోట్ల మంది సమ్మెలో పాల్గొనాలి. మొత్తం అసంఘటిత రంగం, హమాలి, బిల్డింగు, బీడీ వర్కర్స్తో సహా మన సింగరేణి కార్మికులు, ఆర్టీసీ కార్మికులతో సహా ఈరోజు వైద్య రంగంలో, విద్యారంగంలో, మున్సిపల్, గ్రామ పంచాయతీ, ఈరోజు ఏ రంగం తీసుకున్నా ప్రతి రంగంలో కార్మికులకు అందరికీ కూడా సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. ఆ అన్ని సమస్యల పరిష్కారం కోసం కలిసికట్టుగా మన కార్మిక సంఘాలు పిలిపించినాయి. కాబట్టి అనుబంధ సంఘాలుగా మనం అందరం కూడా కలిసికట్టుగా కింది స్థాయిలో ఒక బ్రహ్మాండమైనటువంటి సమ్మెను జయప్రదం చేసి కేంద్ర ప్రభుత్వ విధానానికి తిప్పికొట్టి రాబోయే కాలంలో అవసరమైతే పార్లమెంట్ ఎన్నికల నాటికి కేంద్ర విధానాలు మార్చుకోకపోతే ఈ ప్రభుత్వాలను ఓడించాలి, కార్మికులకు అనుకూల ప్రభుత్వాలు తీసుకొని రావాలి. ఆ లక్ష్యంతో మనం అందరం కూడా కృషి చేయాలని చెప్పి సందర్భంగా నేను మీకు కోరుతా ఉన్నాను.